Hi friends, good evening. ఏంటి ఇదేంటో చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ప్యాక్ విప్పకుండా మీకు చూపిస్తున్నాను చూడండి. ఇది ఇది ఆన్లైన్లో తెప్పించాను. మా పిల్లలకి డ్రెస్సెస్ చూపించిన చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఏదో చిన్న కన్న ఉంది, ఇక్కడ కట్ చేసిస్తాను. మీకు చూపించాలని అన్బాక్సింగ్ చేశానండి. అస్సలు కట్ చేయలేదు ఇంతవరకు, నేను చూడలేదు. మార్నింగ్ వచ్చింది ప్యాకెట్, మీ ముందే కట్ చేస్తున్నాను ఇప్పుడు. ఎలా ఉన్నాయో చూడాలి. చూసారా, ఇప్పుడు అందరూ పోల్చుంటారు. అందరూ మొక్కలు ప్రేమికులే కదండి, విడిగా నేను చెప్పక్కర్లేదు. ఏ ఎంత ముద్దు ముద్దుగా ఉన్నాయండి మన మొక్కల డ్రెస్సులు, బాగున్నాయి కదా. చూడండి, ఆన్లైన్లో తెప్పించుకున్నాను నేను. కలర్స్ చాలా బాగున్నాయండి, ఫైవ్ కలర్స్ చూసారా. వాటి తనుక చైన్లు ఇచ్చారు, హ్యాంగింగ్ పార్ట్స్ ఇవి. నిజమా కాదా చెప్పండి, మన మొక్కలకి డ్రెస్ అంటారా కాదా? మీరు ఇలాగే డ్రెస్సులు తెప్పిస్తుంటే కామెంట్ చేయండి. మన పిల్లల డ్రెస్సులే కదా ఇవి. కలర్స్ చూసారా, బాగున్నాయి. ఎల్లో, గ్రీను, బ్లూ, రాణి కలరు, వైట్ అన్నీ ఉన్నాయండి. ఇది కూడా కట్ చేసేద్దాం. కట్ చేసి మీకు చూపిస్తాను. ఇంకోటండి, బాగున్నాయి కదా. మా బుజ్జి పిల్లలకి చిన్న చిన్నవి డ్రెస్సులు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకోవడమే. దీనికి మూడు వైపులు మూడు హ్యాంగింగ్ పార్ట్స్ తెప్పించుకున్నాను. ఇంతకు ముందు కూడా నా దగ్గర ఉన్న ఈ పార్ట్స్ అవి కాస్త పాత అయ్యాయి కదా, మళ్ళీ అందుకని కొత్తవి తెప్పించుకున్నానండి. ఎలాగున్నాయో కామెంట్ చేయండి. వీటిలో మొక్కలు పెట్టిన తర్వాత మరొక వీడియో చేస్తాను మీకు. ఫస్ట్ మీకు చూపించేశాను. బాగున్నదండి, క్వాలిటీ కూడా బాగుంది, స్ట్రాంగ్గా ఉన్నాయి. దీంట్లో మరొక పాటు పెట్టి పెట్టాలని అనుకుంటున్నాను. ఇంకొక చిన్న పాట్లో మొక్క పెట్టి దీంట్లో పెట్టి హ్యాంగింగ్గా హ్యాంగ్ చేద్దాం అనుకుంటున్నాను. బాగుంటుంది అనుకుంటున్నాను అలాగనేసి, అలా పెడితే అందంగా ఉంటుందని మీరు కూడా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.